Hi friends, welcome back to our channel. ఈరోజు నేను trip కి వచ్చానండి. ఎక్కడికి అంటే machilipatnam. machilipatnam ఎందుకు వచ్చానో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది మా మావయ్య వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మకి ఐదుగురు తమ్ముళ్ళు ఉన్నారు. ఈయనొచ్చి ఫస్ట్ తమ్ముడు machilipatnamలో ఉంటారు. ఈయనొచ్చి మూడో తమ్ముడు విజయవాడలో ఉంటారు, మాతో పాటు వచ్చారు. చాలా రోజుల తర్వాత కలుసుకున్నారు కదా, అందుకే కొంతసేపు కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నారు. పాత జ్ఞాపకాలంతా నెమరు వేసుకుంటున్నారు.
జార్జి మొన్నదాకా నాన్న మొన్నదాకానేమో ముసలి నాన్నలాగా ఉన్నాడు జార్జి, ఇప్పుడేమో కుర్ర నాన్నలాగా ఉన్నాడు తెలుసా?
అవునా?
ఇప్పుడు
మేము machilipatnam వచ్చింది ఈ బుడ్డ పాపను చూడడానికి. ఈ బుడ్డ పాప మా మామయ్య వాళ్ళ మనవరాలు, కూతురు కూతురు. మా మామయ్య వాళ్ళ కూతురు దుబాయ్లో ఉంటుందండి. రీసెంట్గా డెలివరీ అయ్యింది, జనవరిలో వచ్చింది. అప్పటి నుంచి మాకు చూడడానికి కుదరలేదు, ఇప్పుడు వెళ్ళాము.
దుబాయ్లో స్టాంప్ వేశారు.
ఇక్కడ కూడా ఉందా ఆంటీ? నడుము దగ్గర ఇక్కడ కూడా గ్రీన్ గా,
పోతుంది కదా తర్వాత. గ్రీన్ కలర్ లో
ఆశ్రయ డాడీ.
ఏంటి బావగారు నీళ్ళ గురించి తంటాలు పడుతున్నారు?
మంచి నీళ్ళు వస్తున్నాయంట, ఉప్పు నీళ్ళు వస్తాయి రోజు.
హలో,
ఏమన్నా
నవ్వులు నవ్వులు నవ్వులు.
చేతిలోనే కడుక్కున్నాం.
అది క్లీన్ చేయడానికి నేను విశాఖపట్నం నుంచి ఫోన్ చేశానే, అది క్లీన్ చేశాడు వచ్చి వస్తే అది పని చేయట్లేదంటే ఆపేశాడు. నేను వచ్చిన తర్వాత అది ఎప్పటికప్పుడు వస్తానంటున్నాడు, రావట్లేదు. అదే ఇల్లు కట్టుకుంటా ఇదిగో పెట్టాను. బిగించి అంతా బాగానే ఉంది, రన్నింగ్లో ఉంది. వేసి ఉంచేయి అట్టాగే.
తినేసి డాడీ రావాలి కదా.
కాసేపటికి వచ్చేస్తాడు. చల్లదనం ఇటు వస్తుందమ్మా, బెటర్.
కోపం ఎక్కువేనా?
నాయనమ్మ వాళ్ళు ఎవరైనా వచ్చారా ఈ మధ్యన?
అమ్మకి సెలవు అయితే
నువ్వు కూడా పాడుతావు, నువ్వు కూడా పాడు.
పాడుతుందా? రాగం వేస్తుందా?
అంటది.
నన్ను వీడియో తీయి, నన్ను ఫోటో తీయి.
చూడు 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 పుట్టది పుట్టలి. అటు ఉండక్క, దాని బ్యాక్గ్రౌండ్ అది వస్తుంది. నువ్వు ఇటు వచ్చి తీరా.
సరిపోయేట్టు.
మాది పెద్ద ఫ్యామిలీ అండి. పిల్లలందరూ చిన్నప్పుడు కలిసి ఆడుకునే వాళ్ళం. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారు. తిను దుబాయ్ వెళ్ళి 2 years అయింది. డెలివరీ అయిన తర్వాత ఇప్పుడు వచ్చింది. బుడ్డ పాప చూడండి, నోట్లో వేలు పెట్టుకుని ఎలా కూర్చుందో ముద్దుగా. మా మావయ్య తన మనవరాలకి పట్టీలు తీసుకొచ్చారండి, కాళ్ళకు పెడుతున్నారు.
అసలు ఎందుకు ఇక్కడే పెట్టి తగిలిచ్చేద్దాం.
వద్దులే, సర్లే వద్దులే.
అక్కడ పెట్టేది తగిలిచేయి.
ఇప్పుడే ఓపెన్ చేస్తారు.
పెద్ద అయినాక నర్సరీ పెట్టాలి. అయ్యి
కూడిపోయింది.
పెట్టలేదు అది తన్నేస్తుందిరా బాబాయ్.
సాక్స్లేట్
అది మధ్య వెళ్ళి పెట్టుకుంది కానీ పీకలేదా?
ఉంది.
ఏలెట్టుకుంటే మంచిది.
అయిపోతున్నట్టుంది.
పళ్ళు వచ్చేస్తాయి అంట పీక పెడితే.
ఏలెట్టుకుంటేనే చక్కగా ఆడుకుంటారు. ఏలెట్టుకుని.
అది
అక్క తమ్ముడు పిల్లలు అందరూ వచ్చారు.
ఆటలంటే ఇష్టం.
మాట్లాడుతుండాలి, ఆడుతూ ఉండాలి.
అంటుంది.
జస్ట్ లైన్లోకి వచ్చేసింది.
ఆ.
ఈ ఇంటికి బయట చాలా ఖాళీ స్థలం ఉంది. ఇందుట్లో సపోటా చెట్టు, మామిడికాయ చెట్టు, ములక్కాయ చెట్టు ఉన్నాయి. ములక్కాయ చెట్టుకి బోల్డ్ కాయలు వచ్చేవి, అందరికీ పనిచేస్తూ ఉండేవారు. ఎవరైనా చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా చెట్టు నుంచే కోసి కాయలు ఇచ్చేస్తూ ఉండేవాడు అనమాట. ఇప్పుడు మాకు సపోటాను ఒక మామిడికాయలు కోసిచ్చారు.
ఇప్పుడే వచ్చింది, ఇది ఒకటే వచ్చింది ఫస్ట్. ఇది పచ్చడి పట్టాలి, అనుషాకి పచ్చడి పట్టాలి. అది
పీచు మిఠాయి
కొంచెం తీసుకో.
తినొచ్చా? నేను
తినొచ్చు.
ఆహా, అయ్యా పీచు మిఠాయి.
వస్తున్నా.
ఫోన్ పే కూడా ఉందక్క.
బో,
అదిగో స్కానర్.
ఈ మధ్యన అందరూ ఫోన్ పేలు పెట్టుకున్నారు కదా. ఇంకో సాయంత్రం అయ్యేపాటికి ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాము, ఇంకా రెడీ అవుతున్నాము విజయవాడ వెళ్ళిపోదామని.
వాటర్ పట్టుకుంటే పోనుగా.
చిట్టల్లి.
తీసుకోవట్లేదా? లేట్గా వచ్చారనా?
ఆడింది ఆడింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching this video. Bye bye.